కాకినాడ టూ టౌన్ పరిధి పోస్టల్ కాలనీలో ఆదివారం రాత్రి 3 ద్విచక్ర వాహనాలు గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించారంటూ బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితుడు వీరబాబు మాట్లాడుతూ ఎప్పట్లాగానే పనికి వెళ్లి సాయంత్రం 8 గంటలకు ఇంటికి వచ్చానని, ఇంట్లో వాహనాన్ని పార్క్ చేసినట్లు తెలిపారు. అయితే ఉదయం చూడగా తన ద్విచక్ర వాహనంతో పాటు మరో 2 ద్విచక్ర వాహనాలు కూడా కనిపించకపోవడంతో వెంటనే టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చామని తెలిపారు. పోలీసులు రాత్రిపూట గస్తీని ముమ్మరం చేయడంతో పాటు దొంగిలించబడిన తమ వాహనాలను పట్టుకుని సహకరించాలని కోరారు.
పాత ఫోటోలు, బండి ఫోటోలు ఏమైనా ఉన్నాయా?
అవునా, నేను పెడతాను.
ఉంటే ఫోటోలు ఇవ్వండి.
మీ నెంబర్ వాట్సాప్ పెడతాను. మొత్తం ఓకే.
యాక్చువల్గా నేను నైట్ 2 గంటల టైం ప్రాంతంలో
ఒక్క నిమిషం, మీరు చెప్తారు కానీ ఒక్క నిమిషం.
మీరు అడగండి.
అంటే మీ బళ్ళు పోయాయన్నారు కదా, ఎక్కడెక్కడ పెట్టారండి? అంటే 3 బళ్ళు, ఎన్ని బళ్ళు పోయాయండి?
3 వల్ల పోయినాయండి.
ఎక్కడ పెట్టారండి?
యాక్చువల్గా నేను రాత్రి పోస్టల్ కాలనీ రాత్రి 2 గంటల టైంలో 3 బళ్ళు ఎట్టుకెళ్ళిపోయారు. ఒక పల్సరు, యాక్టివా ఒకటి, ప్లెజర్ ఒకటి. మేము ఎంతో కష్టపడి కొనుక్కున్న డబ్బులు బండి అది. కేవలం మా ప్రభుత్వం ఎక్కడుందో మరి జాగ్రత్తగా ఎతికి మా బండి మాకు రికవర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే లక్షల రూపాయలు వేసుకుని కొనుక్కున్నాం, మాకు ఆదాయం కూడా ఇప్పుడు ఏమీ లేదు. మేము ఏదన్నా చిన్న చిన్న రూపాయలు సంపాదించుకుని కొనుక్కున్న బండి అది. ఈ ఆలోచన బండి ఎట్టుకెళ్ళి మాకు ఎంతో బాధగా ఉంది. మాకు ఒక ఆధారం పోయింది. ఏదంటే ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఏదైనా చేయాలన్నా కంప్లైంట్ టోటల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం.
కంప్లైంట్ ఇచ్చారండి?
వాళ్ళు రికవరీ చేసి చెప్తానన్నారు. మ్యాక్సిమం దయచేసి పోలీసు వారు కొంత సహకరించి ఎక్కడున్నా మా బండి రికవరీ చేసి ప్రార్థిస్తున్నాం మిమ్మల్ని.
దాన్ని రికవరీ చేయమని మళ్ళీ మరీ పోతుంది.